వెళ్ళాం. కొన్ని కొన్ని పెయింట్స్ ఉన్నాయి, నేను కూడా పెయింట్ పనికి వెళ్ళాను అంతకుముందు. అంటే కంపెనీ పెయింట్స్ ఉండి అవి కాంట్రాక్టు మళ్ళీ మెటీరియల్ మెటీరియల్ కాంట్రాక్ట్ ఒప్పుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే కొన్ని కొన్ని డూప్లికేట్ కంపెనీలు కూడా తెచ్చి వేసేస్తూ ఉంటాం. అవి ఏరియా ఎక్కువ రావు. అదే మనం తెలుసుందనుకో, మనమే ఒక ఇంటికి కాంట్రాక్ట్ ఇచ్చామనుకో, నాకు పెయింట్ గురించి తెలుసు కదా, ఇప్పుడు వాళ్ళు ఏదైనా డూప్లికేట్ పెయింట్ తీసుకొచ్చి చేస్తున్నారు అనుకో, నాకు అర్థమైపోద్ది, ఏంటి ఏ ఏషియన్ తీసుకురాకుండా ఏంది వాళ్ళు మస్తా తెచ్చా, ఏ పెయింట్ చేస్తున్నావు అని, ఏంది ఏరియా తక్కువ ఏదో పిచ్చి పిచ్చి పెయింట్లు తెచ్చి చేస్తున్నావేంటి అని నేను అడగగలను. ఎందుకు? నాకు ఆ పని మీద అవగాహన ఉన్నది కాబట్టి. అలాగే ఒక కరెంట్ పని చేసే వ్యక్తులను చూడండి, ఆ పనిలో వారిని మనం మోసం చేయలేము, ఎందుకంటే ఆ పనిలో వారికి అనుభవం ఉంటుంది. ఇలా ఒక చెక్క పని చేసేటటువంటి వారు కానీ, ఇలా పని చేసేటటువంటి వారందరికీ ఆ పనిలో అనుభవం ఉన్నది కాబట్టి వారిని మనము మోసపరచలేము. అలాగే దేవుడు అంటున్నాడు, వాక్యమందు అనుభవ జ్ఞానము కలవారై ఉండాలి అంటున్నాడు. సత్యమందు అనుభవ జ్ఞానము కలవారై అంటే వాక్యము నేర్చుకో, వాక్యము కూడా అలాగే, వాక్యం కూడా నేర్చుకున్నాం అనుకో, వాక్యం కూడా మనం తెలుసుకున్నాం అనుకో, తెలుసుకున్నాం అనుకో మనల్ని ఎవరు మోసపరచలేరు. అందుకని యేసు ప్రభు అంటున్నాడు, మిమ్మల్ని ఎవరు మోసపరచకుండా చూచుకొనుడి. మోసపరచకుండా చూచుకొనుడి అంటే ఎందుకు అంటున్నాడంటే, అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు, మోసం చేస్తారు. సూచనలు గుర్తుపడుతున్నారా? అనేకులు క్రీస్తు పేరట వచ్చి మిమ్మల్ని మోసం చేస్తారు. ఇవి సూచన, నెంబర్ వన్ సూచన. అబద్ధ క్రీస్తులు వస్తారు, మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా మంది ఇదిగో వీళ్ళే సుందరా గారు వాళ్ళే అబద్ధ క్రీస్తులు అని చెప్పి అని అంటూ ఉంటారు. అక్కడ ఏమని ఉంది? అనేకులు అన్నాడు, అనేకులు. ఏమండి, మేము కేవలం వాక్యం నేర్పటమే మా బాధ్యత. మేము నేర్చుకున్న మాటలను మేము నేర్పటమే, నేర్పటం ఉచితంగా బైబిల్ నేర్పుతాం అంతే. నేర్చుకొని ఎవరి సంఘాలకు వాళ్ళు వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మా దగ్గరికి రండి అని మాత్రం మేము ఎప్పుడూ అనము, నేర్చుకోండి. ఇదేంటంటే research centre, Bible research centre. వెతికి బైబిల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని అనేకులు మీకు బోధించి మిమ్మల్ని అనుభవ జ్ఞానం గలవారుగా చేస్తాము. మీ సంఘాలు మీరు వెళ్ళిపోండి, అభివృద్ధి పరచుకోండి. ఇది ప్రతి ప్రాంతంలో మేము చేసే పని. ఇటు నందిపాడు కానీ, బాపట్ల కానీ, పొన్నూరు కానీ, గొట్టిపాడు కానీ, ప్రత్తిపాడు కానీ, కాకుమాను కానీ, ఈ ఈ యొక్క ఈ యొక్క జిల్లాలో ఈ జిల్లాలో మరి ఈ చోట్ల ప్రతి వారము, ప్రతిరోజు, వారంలో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట మేము దేవుని యొక్క మాటలను, ప్రసంగాలను ప్రసంగిస్తూనే ఉంటాం, నేర్పుతూనే ఉంటాం.
కాకు కాకు.
ఎందుకు?
ఎందుకంత ప్రయాస అంటే దేవుడు చెప్పాడు, సత్యమందు ప్రతి వారిని అనుభవం గలవారిగా చేయమని. అందుకే, ఎందుకంటే క్రీస్తు రాకడ అతి సమీపంలో ఉన్నది. ఆయన వస్తానంటున్నాడు. ఏ దానికి రాకడకు ముందున్న సూచనలు ఏంటంటే చాలా జనులు చాలా మంది మోసపోతారు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి ఏమన్నాడు, ఆ నేనే క్రీస్తునని చెప్పి మిమ్మల్ని చెప్పి పలువురిని మోసపరచెదరు, మోసగిస్తారు, మోసంలో పడిపోతారు. మీరు జాగ్రత్త, మోసపోకుడి. అంటే ఆయన క్రీస్తు రాకడకు సూచనలు ఏంటి? సూచనలు గుర్తుపడుతున్నారా? ఒక వర్షం వస్తుంటే గుర్తుపడుతున్నాం, జాగ్రత్త పడుతున్నాం. ఒక కూర కుక్కర్ విజిల్ రాగానే కూర ఉడికిందని జాగ్రత్త పడుతున్నాం. ఏమండి, ఒక ఒంట్లో ఒక ఒంట్లో ఒక వాతావరణం ఒళ్ళు వేడిగా మారుతుంది అనగానే జాగ్రత్త పడుతున్నాం, ట్యాబ్లెట్లు వేస్తున్నాం. మరి క్రీస్తు రాకడకు ఉన్నటువంటి సూచనలు ఉన్నాయి. ఈ సూచనలు ఇప్పుడు కనబడుతున్నాయి. జాగ్రత్త పడుతున్నామా? జాగ్రత్త పడుతున్నామా లేదా? రాకడ అతి సమీపంలో ఉన్నది. క్రీస్తు రాకడ అతి సమీపంలో ఉన్నది. ఆయన చెబుతున్నాడు, ఆయన రాకడ ముందు సూచనలు ఏమి అని శిష్యులు అడిగితే ఆయన చెబుతున్నాడు, అనేకులైన అబద్ధ ప్రవక్తలు వస్తారు, మీరు మోసపోకండి. రైట్. ఇది ఈరోజు సమాజంలో చాలా మందిని చూస్తున్నాం. మాయగా మాయ మా మనుషుల్ని మాయ చేసేవాళ్ళు ఎక్కువైపోయారు. మాయ, అంతా మాయ. రైట్. తర్వాత ఐదో వచనం చూడగలిగితే ఆరో వచనం, మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు.
యుద్ధ వినబోదు.
అయ్యా, నీ రాకడికి, రెండవ రాకడికి సూచనలు ఏంటి అని శిష్యులు అడిగితే యేసు ప్రభు చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? మొదట మిమ్మల్ని ఎవరు మోసపుచ్చకుండా చూసుకొనుడి, మోసం చేస్తారు. నేనే క్రీస్తునని చెప్పని అబద్ధపు క్రీస్తులు వచ్చి, అబద్ధపు ప్రవక్తలు వచ్చి నేనే క్రీస్తునని చెప్పని మిమ్మల్ని మోసం చేస్తారు. రాకడ ముందు జాగ్రత్త చూసుకోండి. వస్తున్నారు చాలా మంది, చాలా మంది వస్తున్నారు. తర్వాత మీలో యుద్ధములు, మీలో ఏమన్నాడు ఇక్కడ? యుద్ధములను గుర్చియు, మీరు యుద్ధములను గుర్చియు సమాచారములను గుర్చి వినబోదురు. వింటున్నాము చాలా. ఒక ఉక్రెయిన్కి ఒక రష్యాకి యుద్ధం ఎప్పటి నుంచి అండి? దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది. ఒక చిన్న దేశం ఉక్రెయిన్, రష్యా విస్తారమైనటువంటి భూభాగం కలిగినటువంటి దేశం. ఆ చిన్న దేశాన్ని ఆక్రమించుకోవాలని రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం, ఎంతో మంది చనిపోతున్నారు. ఒక ఇరాన్కి ఒక ఇజ్రాయెల్కి యుద్ధం, ఒక పాలస్తీనాకి ఇజ్రాయెల్కి యుద్ధం.
ఏంటి భయంకరమైన యుద్ధ యుద్ధ వాతావరణం మనం చూస్తున్నామండి. అంటే పాకిస్తాన్కి ఇండియాకి మధ్య యుద్ధం. ఏమంటే మన ఆపరేషన్ సింధూర్ అని చెప్పని యుద్ధం స్టార్ట్ చేశారు. ఏమంటే చాలా మంది సైనికులు చనిపోతున్నారు. మీరు యుద్ధంలో గూర్చి
యుద్ధ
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 సమాచారం
సమాచారం
సమాచారములు వినబోదురు. విన్నాం, మీరు కలవరపడకుండా చూసుకొనుడి.
మీరు కలవరపడకుండా చూచుకుని ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము
ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు. ఇవి జరగవలసినవి జరుగుతున్నాయా? యుద్ధములు సమాచారం మనం వింటున్నాం కదండి. దేశ దేశాల మధ్య సఖ్యత లేదు, దేశ దేశాల మధ్య సఖ్యత లేదు.
జనం
ఎవరు ఎప్పుడు ఎవరినెవరిని ఆక్రమించుకుందామనేటటువంటి ఆలోచనే. ఈ రోజున సమాజంలో మనిషి ఒక మనిషిని మనిషిగా చూడలేనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయాడు. అందరూ దేవుని పిల్లలమేనండి. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి దేవుని కుమారుడు, దేవుని పిల్లవాడే. మనందరము దేవుని స్వరూపం కలిగినటువంటి వారమేనండి. ఒక వ్యక్తిని మనం కొడుతున్నా, ఒక వ్యక్తిని మనం చంపుతున్నామంటే ఆ వ్యక్తికి బాధ ఉంటుంది, ఆ వ్యక్తికి ఒక కుటుంబం ఉంటుంది, ఆ వ్యక్తికి పిల్లలు ఉంటారు. ఏమండి, మనకి పిల్లలు ఉంటారు కదా, మనం ఎవరైనా కొడితే బాధపడతాం కదా, మనం ఎవరైనా చంపుతుంటే మనం బాధపడ, అయ్యో నా పిల్లలు ఏమవుతారని బాధపడతాం కదా. మరి ఈ రోజున సమాజంలో చూడండి, మనుషులు ఒక దేశాల మధ్య యుద్ధ వాతావరణం జరుగుతుందా? జరుగుతుంది. యుద్ధములను గూర్చిన సమాచారములు మీరు వినబోదురు, వినబోదురు. మీరు కలవరపడకుండా చూసుకునండి, జాగ్రత్తగా ఉండండి, కలవరపడమాకండి. రైట్. అంటే చూస్తున్నాం కదండి మనం, మనం యుద్ధ సమాచారాలు ఎన్నో చూస్తున్నాం. ముందు ముందు కాలంలో పాకిస్తాన్ అయితే అణుబాంబు వేస్తామని అంటున్నాడు భారతదేశం మీద. ఏమంటే అణుబాంబు వేసేస్తామంటున్నారు. అంటే భయంకరమైనటువంటి ఒక భూమిని దాదాపుగా ఒక వంద సార్లు పేల్చగలిగి కాల్చగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి అణుబాంబులు తయారు చేసుకుంది ప్రతి దేశం. ప్రమాదంలో ఉన్న మనందరం యుద్ధ సమాచారం వింటున్నామంటే ఆయన క్రీస్తు రెండవ రాకడ అతి సమీపంలోనే ఉన్నది. సూచనలు గుర్తుపడుతున్నారా? సూచనలు గుర్తుపడుతున్నారా? యుద్ధ సమాచారం వచ్చిందంటే ఇదిగో క్రీస్తు అంటే వాతావరణంలో మార్పులు వస్తున్నాయంటే అయ్యో క్రీస్తు. ఏమంటే ఆ ఏదో సైకిల్ ఏదో బర్న్ బర్న్ క్రౌడ్ బరస్ట్ అంటే క్రౌడ్ బరస్ట్ అనేటటువంటి జమ్మూ కాశ్మీర్లో అసలు అది వచ్చిందంటే గ్రామాలు గ్రామాలనే ముంచేసుకొని వెళ్ళిపోతుంది. ఒక సైక్లోను ఏమంటే ఒక సుడిగుండంలా వస్తుంది, మొత్తాన్ని ఇళ్ళు నువ్వు ఎంత బేస్మట్టం వేసినా కానీ ఎంత ఫౌండేషన్ వేసినా కానీ ఇళ్ళ ఇళ్ళనే సైతము లేపుకుపోయేటటువంటి గాలి వాతావరణం.
ఈ సైక్లోన్లు ఎందుకు వస్తున్నాయి? ఈ తుఫాన్లు ఎందుకు వస్తున్నాయి? ఏమండి ఈ అకాలముగా మరి భయంకరమైనటువంటి వరదలు ఎందుకు వస్తున్నాయి? ఉత్తర భారతదేశాన్ని ముంచేస్తున్నాయి. <laughs> ఎందుకంటే రాకడ అతి సమీపంలో ఉన్నది. క్రీస్తు రాకడ అతి సమీపంలో ఉన్నది. మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములు వినబోదురు. ఆ ఏడవ వచనము, జనము మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యము లేచును. రాజ్యాహంకారము, రాజ్యం జనం మీదకి జనము, మనుషులు మనిషి చంపుకోవటం భయంకరంగా రోడ్ల మీదే ఒక జంతువులు చంపినట్టు చంపుతున్నారండి మనుషుల్ని. భర్తను చంపే భార్యలు, భార్యను చంపేటటువంటి భర్తలు, చిన్నపిల్లలను చంపేటటువంటి తల్లిదండ్రులు. అవో భయంకరమైనటువంటి దినాల్లో ఇప్పుడు మనం ఉన్నాం. తిమోతి పత్రిక రాస్తుంటారు, అంత్యకాలంలో ఆ మనుషులు ఈ విధంగా ఉంటారు, క్రూరులుగా మారిపోతారని తిమోతి పత్రికలు కూడా రాయించడం జరిగిందండి. ఏంటి క్రీస్తు రాకడి ఈ సూచనలు మనుషులకి, మనిషికి మనిషి మీద ప్రేమ లేదు, ద్వేషం, పగ, ప్రతీకారాలు. జనము మీదకి జనము లేచును, రాజ్యం మీదకి రాజ్యం లేచును, అక్కడక్కడ కరువును భూకంపములు కలుగును. కరువు, కరువులు, భూకంపం, కరువులు అండి. మొన్నటిదాకా శ్రీలంకలో కరువు, కరువు మొన్నటిదాకా బాగా క్షామం ఏర్పడి, బంగ్లాదేశ్లో కరువు, పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్లో కూడా కరువు. చూసే మన వార్తల్లో ఎన్నో వార్తల్లో చూస్తున్నాం కరువులు, అక్కడక్కడ అక్కడక్కడ కరువులు, భూకంపములు. హిమాలయాల్లో ఉందంట భూకంపం, అది ఎప్పుడు వస్తుందో తెలీదు. అది గనక భూకంపం వచ్చిందా ఈ భారతదేశము సగం మునిగిపోతుందంట. ఐస్ గడ్డలన్నీ కరిగిపోయి సముద్రంలో కలిసిపోతే, కలిసి సముద్రంలో మట్టం పెరిగిపోతుంది, భారతదేశం సగం మునిగిపోతుంది అని చెబుతున్నారండి శాస్త్రవేత్తలు. అక్కడక్కడ భూకంపాలు, క్రీస్తు రాకడ ముందు సూచనలు ఇవన్నీ గుర్తుపడుతున్నారా? అరే వాన వస్తుందంటే గుర్తుపట్టాము సూచన, శరీరంలో మార్పు వచ్చిందంటే గుర్తుపట్టాము సూచన. మరి ఈ వాతావరణంలో మార్పులు వస్తుంటే మనం గుర్తుపడుతున్నామా? గుర్తుపట్టాలంటే సమయం లేదు. నేడే రక్షణ దినము. ఇంకా నాకు ఇంకా నేను అరవై సంవత్సరాలు పోతా, డెబ్బై సంవత్సరాలు పోతా అనగానే నీ టైం గ్యా టైం గ్యారంటీ లేదు. నీ జీవం ఏ పాటిది? నువ్వు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వాడివి. నీ జీవం ఏ పాటిది అన్నాడు. ఎట్లా చూసిన వాళ్ళు అట్లా చచ్చిపోతున్నారు, హార్ట్ అటాక్లో చచ్చిపోతున్నారు. మన అన్న ఆయన ఆయన గూట్లో పనిచేస్తాడు. ఒకసారిగా ఒకసారిగా మంచిని తాగుతూ అంతే పడిపోయాడు, హాస్పిటల్ తీసుకెళ్ళారు. తీరా చూస్తే ఏదో తలలో రక్తం గడ్డకట్టింది అనేది చెబుతున్నారు.
ప్రమాదం అంటే వయసు బాగానే ఉందనుకుంటున్నాం మనము. ఏ టయాన ఎటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయో తెలీదు, ఎటువంటి విపత్తులు మన మీదకి వస్తాయో తెలీదు, ఎటువంటి ఏ చెట్టు మన వర్షానికి ఒక పెద్ద చెట్టు బండి మీద ఒక ఆయన పోతున్నాడు, ఆయన మీద పడ్డాడు, బండి ఆయన అంతే చచ్చిపోయాడు. ఏ చెట్టు ఎటు నుంచి పడిద్దో తెలీదు, ఏ భూకంపం ఎటు నుంచి వస్తుందో తెలీదు, ఎలా ఏ యాక్సిడెంట్లు, ఏ లారీ లారీ వ్యక్తి యొక్క బ్రేకులు ఫెయిల్ అయిపోతాయో మనకు తెలీదు, ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదండి. సూచనలు క్రీస్తు రెండవ రాకడికి ఇవన్నీ సూచనలు కనబడుతున్నాయి కాబట్టి అక్కడక్కడ కరువులు, భూకంపములు కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు జనములు జనము జనులు మిమ్మును శ్రమలకు పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషింపబడుదురు. దేవుని వాక్యం చెబుతుంటే పోరా పిచ్చోడా, నా నామము నిమిత్తము. ఈరోజు సమాజం చూడండి, దేవుని వాక్యం చెప్పే వాళ్ళకి విలువ లేదు. సత్యవాక్యాన్ని నిజంగా చెప్పే వాళ్ళకి చూడండి ఏ ఏముండవు. జనులు నా నిమిత్తం అంటే వాక్యం చెబుతుంటే జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు అంటే వాక్యం చెబుతుంటే చంపుతారా? చంపుతున్నారా? మన ప్రవీణ్ పగడాల గారు, ప్రవీణ్ పగడాల గారిని భయంకరంగా కొట్టి చంపారు. అది ఒక సేవకుడిని. ఎందుకు? వాక్యము ప్రతి ఒక్క తర్కవాది ఒక డిబేట్లో కూర్చున్నాడంటే ఎదుటి వ్యక్తికి చెమటలు పట్టిపోతాయి. ఇటువంటి వ్యక్తి ఉంటే మనకు ప్రమాదము అని చెప్పని ఆయన చంపేశారు, లేపేసేసారు. లేపేసి తాగుబోతుగా స్థితి. ఏమంటే ఒక సేవకుడు ఎందుకు తాగుతాడండి? ఒక విశ్వాసులు మేమే దాన్ని ముట్టుకోవడానికి భయపడతాం. ఒక తాగుబోతుగా చిత్రీకరించారు. ఇప్పుడు లోకంలో ఉన్న జనులు చిత్రీకరించినా పర్లేదు, కానీ అక్కడ ఉంది న్యాయ తీర్పు. దేహముతో జరిగించిన ప్రతిదానికి దేవుని యొక్క న్యాయపీఠం ఎదుట మనము తీర్పు చెప్పాలి, లెక్కప్ప చెప్పాలి. కనుక ప్రియమైన దేవుని పిల్లారా, ఈ సూచనలన్నీ కనబడుతున్నాయి వాతావరణంలో, ఎన్నో సూచనలు. ఈ పంచభూతాలు దేవుడు ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఈ సృష్టిని ఎందుకు కలగజేసాడో తెలుసా? సూచనలు ఇవ్వడానికే. ఆది కాండము మొదటి అధ్యాయము, ఆది కాండము మొదటి అధ్యాయము, ఆది కాండము మొదటి అధ్యాయము ఆ పద్నాలుగు వచనం చూడగలిగితే, ఆది కాండము మొదటి అధ్యాయము పద్నాలుగు వచనం చూడగలిగితే, దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశమందు జ్యోతులు కలుగును కాకనియు ఇవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై, సూచనలను కాలములను దిన సంవత్సరములు సూచించుటకై ఉండును గాక. రెండు జ్యోతులు, పెద్ద జ్యోతి పగలు వేలుతుంది, చిన్న జ్యోతి రాత్రిని వేలుటకు. రెండు జ్యోతులు. ఇవి ఎందుకు? ఈ సూర్యుడు గాని, ఈ భూమి గాని, ఈ సృష్టి గాని దేవుడు ఎందుకు కలగజేసాడు అంటే, ఇదిగో నీకు సేవ చేయడానికి ఒకటి, అలాగే నువ్వు తప్పు చేస్తే ఆ దాన్ని వాడుకొని నిన్ను బుద్ధి చెప్పడానికి, నీకు బుద్ధి చెప్పడానికి. నరుల హృదయాలోచన చెడిపోయింది నోవా గారి కాలంలో. ఏమంటే ఐదో అధ్యాయం ఐదో వచనం, ఐదో ఆరో అధ్యాయం ఐదో వచనము ఆది కాండము.
ఈ సృష్టిలో ఈ భూమిని కానీ, ఆకాశాన్ని కానీ, ఈ యొక్క విశాలాన్ని కానీ, చంద్రుడిని కానీ, వీటన్నిటిని దేవుడు ఎందుకు ఉంచాడంటే సూచనలను తెలియపరచడానికే. సూచనలను తెలియపరచడానికే. ఏమంటే ఆ ఆరాధ్యాయం ఐదో వచనం, నరుల చెడుతనము భూమి మీద గొప్పదని వారి హృదయం యొక్క తలంపులోని ఓ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూసి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపమునంది తన హృదయములో నొచ్చుకొనెను. సూచనలు సూచనలు చెప్పటానికే. అంటే నరుల యొక్క హృదయం చెడిపోతే దేవుడు దేని వాడుకుంటాడు? ప్రకృతిని వాడుకున్నాడు. ఆకాశ తూములు పేశాడు. ఆకాశ తూములు పేయంగానే ఏం జరిగిందంటే జలపాతం వచ్చి జనులందరినీ, ఎందుకు జలపాతం వచ్చింది? లోతుగారి కాలంలో అగ్నిగంధకాలు ఎందుకు వచ్చినాయి అంటే సూచనలు ఇవన్నీ నువ్వు తప్పు చేస్తే. యిర్మీయా గ్రంథం ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనము, యిర్మీయా గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం చూడగలిగితే, యిర్మీయా గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం చూడగలిగితే, ఇరవై ఐదేనా? మీ దోషములు వాటి క్రమమును తప్పించెను అన్న మాట ఉంటుంది చూడండి.
వాటి క్రమము తప్పించి మీ మీ పాపములు మీకు మేము కలుగుకుంటకు మీ పాపములే కారణం.
ఆ అదే అదే వచనం చెప్పు.
ఇరవై ఐదో వచనం.
ఇరవై ఐదో వచనం, ఐదు ఇరవై ఐదు, యిర్మీయా గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం చూడగలిగితే, మీ దోషములు వాటి క్రమమును తప్పి క్రమం తప్పిపోతున్నాయి.
మీ దోషములు వాటి క్రమము తప్పించెను.
వర్షం మనకు తగినంత వర్షం పడాలి, ఎక్కువ వర్షం పడదు. కడవరి తొలకరి వర్షము కడవరి వర్షం అంటాడు. తొలకరి వర్షం ముందు పడిద్ది, కడవరి వర్షం చివరి పడిద్ది. ఇక తర్వాత ఇక వానలు రాకూడదు, తర్వాత పంట రావాలి, పంట కూర్చుని అయిపోయిన తర్వాత మరలా తొలకరికి వర్షం పడాలి. మరి ఎందుకు వర్షాకాలం పడుతుంది వానలు, చలికాలం వానలు పడుతున్నాయి, ఎండాకాలం వానలు పడుతున్నాయి? వర్షాకాలం ఎండలు బాగా భయంకరంగా నలభై దాటుతుంది, చలికాలం ఎండ భయంకరంగా దాటుతుంది, అలాగే ఎండాకాలం కూడా ఎండ భయంకరంగా ఉంటుంది. ఎందుకు ఎందుకు ఇవి క్రమం తప్పినాయి అంటే, ఇదిగో మీ దోషములు.
మీకు మేలు కలుగుకుంటకు
ఎందుకు మీ దోషములు వాటి క్రమమును తప్పించెను. సృష్టిలో క్రమము తప్పుతుందంటే, సృష్టి అకాల వర్షాలు పడుతున్నాయి అంటే, సృష్టిలో భయంకరమైనటువంటి తుఫాన్లు వస్తున్నాయి అంటే, ఈ సృష్టిలో భయంకరమైనటువంటి విపత్తులు జరుగుతున్నాయి అంటే గమనించాలి, ఇది సూచన. దేవుడు కోపడుతున్నాడు, సూచన. మీ దోషములు వాటి క్రమమును తప్పించెను, మీకు మేలు కలగకుండుటకు మీ పాపములే కారణం. పాపి ముందు మనిషి నేను పాపినని తెలుసుకోవాలి. మేలు కలగకుండుటకు తీరా నేను అటు జూపూడి అటు ప్రయాణం వెళ్తూ ఉంటా ఉద్యోగ నిమిత్తం, ఖచ్చితంగా అదంతా నారు వరి వరి పంట ఖచ్చితంగా కోతకొచ్చే సమయానికి భయంకరమైన వానలు పడిపోతాయి.
మనిషి దేవుణ్ణి ఎప్పుడైతే మర్చిపోతాడో, దేవుడు నన్ను మర్చిపోతారంట అని చెప్పని ఇదిగో ఈ విపత్తులను పెడుతూ ఉంటాడండి. ఇవన్నీ సూచనలు, యుద్ధాలు, కరువులు, భూకంపాలు, ఇవన్నీ క్రీస్తు రెండో రాకడ ముందు సూచనలు. ఇదిగో ఈ ప్రకృతిలో విపత్తులు, భూకంపాలు. ఎన్ని భూకంపాలండి! <laughs> మన టర్కీలో భూకంపం, భయంకరమైనటువంటి భూకంపం, జపాన్లో భూకంపం, భారతదేశంలో కూడా దాదాపు రెండు మూడు వారాలు భూకంపం, భయంకరమైన భూకంపాలు. ఇవన్నీ ఏంటో తెలుసా? సూచనలు. గుర్తుపడుతున్నారా? <laughs> సూచనలు గుర్తుపడుతున్నారా? ఏమండి, క్రీస్తు రాకడ అతి సమీపంలో ఉన్నది అనటానికి ఇవన్నీ సూచనలుగా మీకు తెలియజేస్తున్నా మిమ్మల్ని ప్రేమించి. ఎప్పుడు ఆయన ఎప్పుడు వస్తాడంటే ఆయన దొంగలాగా వస్తానన్నాడు. చెప్పిరాడు, దొంగలాగా వస్తా అన్నాడు. ఎప్పుడు వస్తాడో తెలియదు, కానీ రావటం మాత్రం పక్కా. ఆయన వచ్చేలోపు మనము ఇదిగో ఈ సూచనలన్నీ మాకు భయం పడుతుంది. అయ్యో జనులు చాలా మంది వాక్యం తెలుసుకోలేకున్నారే, బాప్తిసం లేకుండా ఉన్నారే, మారు మనసు పొందలేకుండా చాలా మంది ఉన్నారే, అయ్యో వీళ్ళందరూ మరణిస్తే భయంకరమైన అగ్నిగుండానికి వెళ్తారేమో. రెండవ రాకడ ఆయన వస్తే పంచభూతములు మిక్కటమైన వేండ్రంతో లయమైపోతాయి. కాబట్టి భూమి వాటి కృత్యములు కాలిపోతాయి కదా, అందరం చనిపోతాం కదా, ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది కదా అనే భయం మాలో వెంటాడుతుంది. అందుకని సూచనలు మీరు గుర్తుపడుతున్నారనేటటువంటి అంశాన్ని మీకు చెప్పడం జరిగింది. కనుక ప్రియమైన దేవుని పిల్లలు, అన్ని సూచనలను గుర్తిస్తున్నాం మనం, అన్ని సూచనలు మనం గుర్తిస్తున్నాం. వాతావరణ సూచన గుర్తిస్తున్నాం, శరీరంలో కలిగే మార్పులను గుర్తిస్తున్నాం. ఒక వంట వండే స్త్రీ వంట అయిందో లేదో సూచన గుర్తుపడుతుంది. కానీ క్రీస్తు రెండోసారి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ సూచనలు మీరు గుర్తుపట్టి మారు మనసు పొంది బాప్తిసం పొంది మీరు దేవుడు ఉన్నటువంటి రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ వందనములు. ముగింపు ప్రార్థన చేసుకుందాం.